Telangana రాష్ట్రంలో జూలై ఇరవై నాలుగో తారీఖు అనగా ఈ నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. అయితే ఈ బడ్జెట్ సమావేశాలకు నిర్వహణకు సంబంధించిన వివరాలను, వాటికి సంబంధించిన అనుకూలతలను సిఎస్ అధికారులు అలాగే స్పీకర్లు వీళ్ళందరూ పర్యవేక్షించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా వారం రోజుల్లోనే ఉంది. బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ పూర్తి స్థాయి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ని పెట్టే అవకాశం ఉంది. ఈ పూర్తి స్థాయి బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి పెట్టిన తర్వాత మనం ఈ బడ్జెట్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి లాభమా నష్టమా, తెలంగాణ యువతకు యువత ఉపాధి కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, బడ్జెట్లో ఏ ఏ శాఖకు ఎన్ని నిధులు కేటాయిస్తున్నారు అని ఆ తర్వాత డిస్కస్ చేసుకుందాము. కానీ కొంత సానుకూల వ్యక్తుల ద్వారా లభించిన సమాచారం ప్రకారము కేవలము మూడు లేదా నాలుగు రంగాలకు మాత్రమే తొంభై పర్సెంట్ బడ్జెట్ కేటాయించే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందని చెప్పి సమాచారం లభించింది. ఒకవేళ ఒకవేళ ఆ విధంగా తీసుకుంటే విద్య, వైద్యం అనే రెండు రంగాలకు విపరీతమైన నష్టం జరిగే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలోనే విద్య అనేది పూర్తిగా అటకెక్కింది. అటకెక్కడం వలన గవర్నమెంట్ పాఠ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాడుపడిపోయినాయి గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈయన సీఎం రేవంత్ రెడ్డి మొన్న వరంగల్లో మెడికోవర్ అనే ప్రైవేట్ హాస్పిటల్ను ఓపెన్ చేసి ఈ వైద్యాన్ని కూడా నిర్వీర్యం చేసినట్టయితే రాబోయే కాలంలో ప్రభుత్వ వైద్య వైద్యానికి సంబంధించిన ఆసుపత్రులని ఒక శ్మశాన వాటికల్లాగా తయారయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని ఈ బడ్జెట్ సమావేశాల తర్వాత ఈ విద్య, వైద్యం అనే రెండు రంగాలకు ఏ విధంగా నిధులు కేటాయిస్తారు, విద్యను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు, వైద్యాన్ని ప్రజలకు ఎలా చేరువలో చేస్తారని డిస్కషన్ చేద్దాం.